యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మున్సిపాలిటీ కేంద్రంలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ లో భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ మీడియా సమావేశంలో మాట్లాడారు. సీఎం revanth reddy బృందం దావోస్ టూర్ గురించి brs నాయకులు చేస్తున్న ఆరోపణలపై కౌంటర్ ఇచ్చారు. భారత్లో ఏ రాష్ట్రం లేని విధంగా మన తెలంగాణకు అత్యధిక పెట్టుబడులు తెచ్చారు. గత సీఎంకి దావోస్ తెలియదు, సెక్రటరీ తెలియదు, ఫామ్ హౌస్ మాత్రమే తెలుసని brs నాయకులు అత్యుత్సాహం, కడుపు మంటతో మేము చేసే అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారని, పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిన కంపెనీలు చిన్న కంపెనీలు కాదని, వాళ్ళలాగా పెట్టుబడుల కోసం వెళ్తున్నామంటూ గేటు కాడ నలుగురితో ఫోటోలు దిగి వచ్చినట్లు కాదని, కేటీఆర్ కి కుర్చీ మీదే ధ్యాస ఉందని, ఆ కడుపు మంటతో ప్రజలని తప్పుతోవ పట్టిస్తున్నాడని, కడుపు మండితే ENO తాగు కేటీఆర్, మీ కుటుంబ సభ్యులందరికీ కొరియర్ పంపిస్తా, చల్లగా తాగండి అన్నారు. మా ప్రభుత్వం చేసే కార్యక్రమాల్లో తప్పులు ఉంటే గుర్తు చేయండని, కానీ మీ కుర్చీ మీద కోపంతో మీ విషయాన్ని మా మీద చిమ్మొద్దని, తెలంగాణను గ్లోబల్ సిటీ చేస్తామని చెప్పిన మీరు ఇప్పుడు ఈ విధంగా మాట్లాడడం ఏంటో మీకు తెలియాలన్నారు. ప్రజలకు వాస్తవాలు చెప్పండి, తప్పుతోవ పట్టించకండని మీడియా సమావేశంలో చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ సమావేశంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఏ కంపెనీలు అనేది కూడా నేను ఒకసారి మీ ద్వారా వివరణగా చెప్పదలుచుకున్నాను. ఈ సంవత్సరం పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఎవరు చిన్న సన్న కంపెనీలు కాదు, వీళ్ళు ఏదో తప్పుడు ప్రచారం చేసే దాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రజాపాలన కార్యక్రమంలో నేను మా ఎమ్మెల్యే గారు గ్రామ సభలు నడుస్తున్న సమయంలో ఈ మోత్కూరులో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, brs పార్టీ నాయకులు అతి ఉత్సాహపడి revanth reddy గారు ఈరోజు పొద్దున వచ్చిన తర్వాత వాళ్ళు కడుపు మంటతోటి చేస్తున్నటువంటి చెడు ప్రచారాన్ని తిప్పికొట్టే ప్రయత్నంలో ఈ యొక్క ప్రెస్ మీట్. యూనిలివర్ అనే కంపెనీ ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ కామారెడ్డిలో పెట్టడానికి ఫార్మల్గా ఒప్పుకోవడం జరిగింది. హెచ్సిఎల్ టెక్నాలజీస్ వాళ్ళ IT space already మన దగ్గర ఉంది, దాని ఎక్స్పాన్షన్కి వాళ్ళు అన్ని అంగీకరించి ఇప్పుడున్న దానికంటే ఇంకెక్కువ సంఖ్యలో ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ముందుకు వస్తున్నట్టు వాళ్ళు ఒప్పందం చేసుకుర్రు. ఎజిలిటీ అనే అగ్రిటెక్ కంపెనీ నాలుగు వందల కోట్ల పెట్టుబడి రాబోతుంది ఇప్పుడు రాష్ట్రానికి. సిఫీ టెక్నాలజీస్ అనేది రెండు వేల మెగావాట్ల data centre, artificial intelligence hubs వరంగల్లో, ఇంకా చిన్న చిన్న సిటీల మీద ఏదైనా ఏ సిటీ అయినా కనెక్టివిటీ ఎక్కువ ఉన్న సిటీలో మేము దగ్గర దగ్గర పదివేల కోట్లు పెట్టడానికి కూడా వాళ్ళు ముందు వస్తామన్నారు. ఎందుకంటే మన దగ్గర ఉన్న గొప్పతనం ఏంటంటే మన తెలంగాణలో విద్యార్థులు, ఇంజనీరింగ్ చేసిన విద్యార్థులు, ఐటీకి సంబంధించినటువంటి ప్రొఫెషనల్స్ చాలామంది ఉండడమే ఈ యొక్క కంపెనీలకు ఈ రాష్ట్రానికి రావాలన్న ఇంట్రెస్ట్. కాబట్టి వాళ్ళు పదివేల కోట్లు, స్కై రూట్ ఏరోస్పేస్ ఐదు వందల కోట్లు integrated rocket manufacturing and testing facility పెట్టడానికి, సిటిఆర్ఎల్ఎస్ అనేది నాలుగు వందల మెగావాట్ల డేటా సెంటర్ని పదివేల కోట్లతోటి ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నారు. తర్వాత మెగా ఇంజనీరింగ్ వాళ్ళు, అంటే ఈ మెగా ఇంజనీరింగ్ అనేది హైదరాబాద్ కంపెనీ అయినా ఈరోజు భారతదేశం ప్రపంచవ్యాప్తంగా కూడా చాలా పెద్ద సంస్థ.